Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. రైతన్నలు విత్తనం పెట్టినప్పటి నుంచైతే ఆ పంట చేతికొచ్చేదాకా చేయాల్సిన పనులు, పాటించవలసిన సాగు మెలకువల గురించి ఆయా రంగాల శాస్త్రవేత్తల, అధికారుల సలహాలను, సూచనలను ముచ్చట్ల రూపంలో వినిపించే కార్యక్రమమే కిసాన్ వాణి. కార్యక్రమంలో ఎల్లా వేసవి సాగుకు అనువైన నువ్వుల రకం, దిగుబడిని పెంచడానికి చేపట్టవలసిన యాజమాన్యం గురించి Adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రాజేందర్ రెడ్డి ప్రసంగమింటారు. రైతు అంతరంగం శీర్షికన శనగ పంట సాగులో అనుభవాల గురించి భీంపూర్ మండలం నిపాని గ్రామానికి చెందిన రైతు షేక్ గఫర్తో ముచ్చట ప్రసారమవుతుంది. ఈ ముచ్చట్లు వినే ముందు వాతావరణ సూచన తెలుసుకుందాం. ఉమ్మడి Adilabad జిల్లాలో వాతావరణం చల్లగా ఉంది. గాలిలో తేమ శాతం నలభై ఏడుగాను, గాలి గంటకు ఐదు కిలోమీటర్ల వేగంతో వీస్తుంది. ఎక్కువ ఉష్ణోగ్రత ఇరవై తొమ్మిది డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత పదమూడు డిగ్రీల సెల్సియస్ గాను ఉంది. ఇంతకుమించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండబోవు. వాతావరణ సూచన ఇన్నరు. మార్కెట్ ధరలు. Adilabad లో మార్కెట్ ధరలు ఇలా ఉన్నాయి. సోయాబీన్ క్వింటాల్కు ప్రైవేటు ధర ఐదు వేల రెండు వందల యాభై రూపాయలు పలుకుతుంది. మార్కెట్ ధరలు ఇన్నరు. మీరు ట్యూన్ చేసి వింటున్నారు Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి కార్యక్రమాన్ని. కార్యక్రమంలో ముందుగల్లా వేసవి సాగుకు అనువైన నువ్వుల రకం, దిగుబడిని పెంచడానికి చేపట్టవలసిన యాజమాన్యం గురించి Adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రాజేందర్ రెడ్డి ప్రసంగం ఇందాం.
నువ్వు పంటను ప్రధానంగా మన రాష్ట్రంలో చూసుకున్నట్లయితే మనకు ఈ మధ్యకాలంలో నువ్వుల పంట యొక్క విస్తీర్ణం అనేది రోజు రోజుకు పెరుగుతూ ఉంది. ముఖ్యంగా ప్రధానంగా చూసుకున్నట్లయితే మనకు నువ్వు పంటను నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి జిల్లాలో ఎక్కువ సాగు చేయడం జరుగుతుంది. జగిత్యాల జిల్లాలలో ఎక్కువ సాగు చేయడం జరుగుతుంది. వీటికి తోడు మన Adilabad జిల్లాలో కూడా ఈ మధ్యకాలంలో విస్తీర్ణం పెరగడం జరిగింది.
నువ్వు పంటను ప్రధానంగా పసుపు తీసిన తర్వాత, వేసవి కాలంలో పసుపు తీసిన తర్వాత, లేదా మన జిల్లాలో చూసుకున్నట్లయితే పత్తి తీసిన తర్వాత సాగు చేయడం జరుగుతుంది. ఇక నువ్వు విషయానికి వచ్చేటప్పటికి ప్రధానంగా ఏంటంటే మనకు విస్తీర్ణం పెరగడానికి ప్రధాన కారణం చూసుకున్నట్లయితే తక్కువ వనరులతో, అంటే తక్కువ నీటి వసతితో కానీ తక్కువ పెట్టుబడితో మనకు తక్కువ కాలంలో, అంటే మూడు నెలల కాలంలోనే మనకు వచ్చేటువంటి పంట. కావున తక్కువ కాలంలో తక్కువ వనరులతో మనకు మంచి లాభాన్ని చేకూర్చేటువంటి పంటగా ఉండడం వలన దీన్ని రైతులు సాగు చేయడం జరుగుతుంది. ఇక మిగతా విషయాలకు వచ్చేటప్పటికి మనం నువ్వును ఎప్పటి వరకు విత్తుకోవాలంటే మనము జనవరి పదహారు నుండి, అంటే జనవరి సెకండ్ రెండవ పక్షం నుండి మనకు ఫిబ్రవరి మొదటి పక్షం వరకు, అంటే ఫిబ్రవరి పదిహేను వరకు విత్తుకోవాలి. ఎలాంటి నేలలో అంటే ముఖ్యంగా మనకి ఏంటంటే నువ్వును నల్లరేగడి భూములలో కానీ లేదా తేలికపాటి నేలలను విత్తుకోవచ్చు. ప్రధానంగా ఏంటంటే ఎక్కడ కూడా నీరు అనేది నిల్వకూడదు. నీరు నిలవడం వల్ల ఏమవుతుందంటే మొలకెత్తే సమస్య కానీ, లేకపోతే వేరుకుళ్ళు సమస్య కానీ, లేకపోతే శాఖీయ దశ అనేది బాగా పెరిగి పంట దిగుబడిపై ప్రధానంగా మనకు ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. ఇక నువ్వు రకాల విషయానికి వచ్చేటప్పటికి నువ్వులో ప్రధానంగా ఏంటంటే మనకు శ్వేత అనే రకం అనేది అందుబాటులో ఉంది. ఇది మనకు పాత రకం అయినటువంటి అయినప్పటికి కూడా మంచి దిగుబడి, వేసవికి మిక్కిలి అను అనుకున్నటువంటి అధిక దిగుబడినిచ్చేటువంటి రకము. ఇది మనకు మధ్యకాలిక రకము. ఇది ఎనభై ఐదు నుంచి తొంభై రోజుల కాల పరిమితి కలిగి ఒక సుమారుగా రెండున్నర నుండి నాలుగున్నర కుంటాల వరకు ఒక ఎకరానికి దిగుబడి ఇవ్వడం జరుగుతుంది. ఇది తెల్ల గింజ రకము, ఆ వేసవికి మిక్కిలి అనుకున్నటువంటి రకము. వీటికి తోడు మనకి ఈ మధ్యకాలంలో జగిత్యాల పరిశోధన స్థానం నుండి రిలీజ్ అయినటువంటి జేసీఎస్ ఒకటి సున్నా రెండు సున్నా one zero two zero Jagtial తిల్ వన్ అంటాం. ఇది ఏంటంటే ప్రధానంగా తెల్ల గింజ రకము. ఇది ఏంటంటే మనకు ప్రధానంగా చూసుకున్నట్లయితే ఎనభై ఐదు నుంచి తొంభై రోజుల కాలపరిమితి కలిగి కొద్ది అధిక దిగుబడినిచ్చేటువంటి రకము. ఇది జడకాత కలిగి ఉంటుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెల్ల గింజ రకము జడగాత కలిగి మనకు ఆల్టర్నేరియా ఆకుమచ్చ కానీ బూడిద తెగులను కొద్ది వరకు తట్టుకునేటువంటి రకము. వీటికి తోడు మనకు J C S two four five four అనే ఇంకో రకం ఉంది. ఇది జగిత్యాల తిల్ టూ అంటాము. ఇది కూడా తెల్ల గింజ రకము. మనకి ఇదేంటంటే ఇది దీర్ఘకాలిక రకము. ఈ రకము అంటే సుమారుగా తొంభై నుంచి తొంభై రోజుల కాలపరిమితి కలిగి ఉంటుంది. ఇది కూడా తెల్లగింజ రకము. మనకు ఈ పంటలో ఆశించేటువంటి బూడిద తెగులను కానీ ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులను కానీ కొద్ది వరకు తట్టుకునేటువంటి రకము. వీటికి తోడు మనకు J C S three two zero two అనేటువంటి ఇంకో రకం కూడా అందుబాటులో ఉంది. ఇది ఏంటంటే మనకు సెంట్రల్ ద్వారా నేషనల్ వైడ్గా రిలీజ్ అయినటువంటి మన Telangana రాష్ట్రంతో పాటు ఇంకా రెండు రాష్ట్రాలలో కూడా విడుదల చేయడం జరిగింది. ఇది కూడా దీర్ఘకాలిక రకము. ఇది ఫిల్లోడి తెగులును కానీ కొద్ది వరకు తట్టుకునేటువంటి రకము. ఈ రకాలతో పాటు మనకు రాజేశ్వరి మరియు యలమంచిలి అరవై ఆరు వంటి రకాలు కూడా అందుబాటులో ఉండడం జరిగింది. ఇక మనకు నువ్వుల విత్తుకోనే విషయానికి వచ్చే ఎంత దూరంలో విత్తుకోవాలనే విషయానికి వచ్చేటప్పటికి మనకు నువ్వు పంటను ప్రధానంగా ఏంటంటే ఒక ఎకరానికి మనకు రెండున్నర కిలోలటువంటి నువ్వు గింజలు మనకు అవసరం ఉంటుంది. వీటిని మూడు రెట్ల ఇసుకతో కలిపి గొర్రుతో వరుసలలో వేసుకోవాలి. ఈ వరుసల వరుసల మధ్య దూరం చూసుకున్నట్లయితే ముప్పై సెంటీమీటర్లు, మొక్కకు మొక్కకు మధ్య చూసుకున్నట్లయితే పదిహేను సెంటీమీటర్లు ఉండేటట్లు మనము విత్తుకోవాలి. విత్తన శుద్ధి విషయానికి వచ్చేటప్పటికి మనకు ప్రధానంగా ఏంటంటే మనకు వీటిలో ఆశించే మనకు నువ్వులో ఆశించేటువంటి ప్రధానంగా మనకు ఆశించే బూడిద తెగులు మనకు ఆశించేటువంటి వెర్రి తెగులు కానీ వీటి నుండి కానీ లేకపోతే మనకు ఆల్టర్నేట్ ఆకుమచ్చ తెగులు నుంచి పంటను మొదటి దశలో కాపాడుకోవడానికి విత్తన శుద్ధి అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. విత్తన శుద్ధి విషయానికి వచ్చేటప్పుడు ముందుగా శిలీంద్రనాశనంతోని తర్వాత మనకు కీటకనాశనంతోని చేసుకోవాలి. ఈ ముందుగా చూసుకున్నట్లయితే మనకు మూడు గ్రాముల మ్యాంకోజెబ్ లేదా ఒక గ్రాము కార్బన్డిజిమ్ను ఒక కేజీ విత్తనానికి సరిపోయేటట్టు విత్తన శుద్ధి చేసుకొని మనకు పంట తొలి దశలో ఆశించేటువంటి తెగుల నుండి పంటను కాపాడుకోవచ్చు. ఇక కీటకనాశిని విషయానికి వచ్చేటప్పటికి మనకు రెండు మిల్లీలీటర్ల ఇమిడాక్లోప్రిడ్ ఒక కేజీ విత్తనానికి సరిపోయేటట్లు విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే మనకు ప్రధానంగా ఆశించినటువంటి రసం పీల్చే పురుగులైనటువంటి పేనుబంక మరియు తామర పురుగు వంటి రసం పీల్చే పురుగుల బారి నుండి పంటను కాపాడుకొని అధిక దిగుబడిని పొందడానికి వీలుంటుంది. ఇక ఎరువుల విషయానికి వచ్చేటప్పటికి మనకు మనకు భూ పరీక్ష ఆధారంగా వచ్చినటువంటి మనం ఎరువులను వేసుకోవాలి. భూ పరీక్షలు తప్పనిసరిగా చేసుకోవాలి. సాయిల్ టెస్టింగ్ రిపోర్ట్ బేస్డ్ చేసుకొని ఎరువుల యాజమాన్యం అనేది చేపట్టాలి. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ మన నువ్వుల విషయానికి వచ్చేటప్పటికి మనకు ఒక ఎకరానికి పదహారు కిలోల నత్రజని, ఎనిమిది కిలోల భాస్వరం, ఎనిమిది కిలోల పొటాష్ అనేది అవసరం ఉంటుంది మాకు. దీనికి తగ్గట్టుగా మనము ముప్పై రెండు కిలోల యూరియా, మనకు పద్దెనిమిది కిలోల డిఏపి, పదిహేను కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాషియంను మన పంటకు వేసుకోవాలి. వీటికి తోడు పంట ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల దశ వచ్చినప్పుడు మనం అప్పుడు పైపాటుగా మరో ఒక పదిహేను నుంచి ఇరవై కిలోల యూరియా అనేది పైపాటుగా వేసుకోవాలి. అదేవిధంగా నీటి యాజమాన్యం విషయానికి వచ్చేటప్పుడు నీటి యాజమాన్యం చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ముఖ్యంగా మన పంట వేసుకున్న తర్వాత మనము నీళ్లు వెంటనే వేసుకోవడం వల్ల మనం పంట మొలకెత్తడానికి నీళ్లు ఒకసారి ఇవ్వాల్సి వస్తుంది. వీటికి తోడు మనకేందంటే పూత దశ మరియు కాయ అభివృద్ధి చెందే దశ, మన గింజ నిండేటువంటి దశ, గింజ నిండేటువంటి దశ లేదా గట్టిపడే దశలో మనము తప్పనిసరిగా ఇరిగేషన్ ఇచ్చుకోవాలి. ఈ నీళ్లు ఇచ్చేటప్పుడు ఒకటేసారి ఎక్కువగా కాకుండా అవసరమైనంత వరకు మాత్రమే తడులను ఇచ్చుకోవాలి. ఎక్కువగా నీళ్లు ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే శాఖీయ దశ అనేది బాగా పెరిగి మనకు పంట దిగుబడిపై ప్రభావం చూపేటువంటి, అంటే పూత అనేది ఆలస్యం రావడం, ఓన్లీ శాఖీయ దశ పెరగడం వల్ల పంట దిగుబడిపై ప్రభావం చూసే అవకాశం ఉంటుంది. ఇక చీడపీడల విషయానికి వచ్చేటప్పటికి మనం మనం నువ్వులో చూసుకున్నట్లయితే ప్రధానంగా వచ్చిన చీడపీడలలో పేనుబంక అనేది ఒక ప్రధానమైన సమస్య. ఇది ఏంటంటే పంట వేసినటువంటి ఇరవై ఐదు రోజుల నుండి మనకు పంటను ఆశించడం జరుగుతుంది. ప్రధానంగా ఏంటంటే తల్లి పురుగు కానీ పిల్ల పురుగులు కానీ ఆకు అడుగు భాగాన చేరి రసాన్ని పీల్చడం జరుగుతుంది. పేనుబంక యొక్క ఉధృతి అధికంగా అయినట్లయితే మనకు ఆ మొక్కల ఆకు అడుగు భాగాన కానీ మొక్కల దగ్గర కానీ ఏమవుతుందంటే మనకు జిగురు రంగు వంటి షుగర్ లాంటి పదార్థాలు ఏర్పడడం జరుగుతుంది. దీనివల్ల మొక్క చుట్టూ కూడా చీమలు అనేవి గమనించడం జరుగుతుంది. దీని నివారణకు ఏంటంటే ఇంతకుముందు చెప్పినట్టుగా విత్తన శుద్ధి పాటించడంతో పాటు జీరో పాయింట్ మూడు మిల్లీలీటర్ల ఇమిడాక్లోప్రిడ్ లేదా రెండు మిల్లీలీటర్ల డైమిథియోట్ ఒక లీటర్ నీటి కలుపుకొని పిచికారీ చేసినట్లయితే పేనుబంకను సమర్థవంతంగా అరికట్టవచ్చు. వీటికి తోడు మనకు తామర పురుగు వంటి సమస్య కూడా అధికంగా ఉంటుంది. ఇది కూడా ఏంటంటే మనకు మొక్క యొక్క ఆకుల నుంచి రసాన్ని పీల్చడం వల్ల ఆకులు అనేది కొద్దిగా ఎండిపోవడం అనేది గమనించడం జరుగుతుంది. దీని నివారణ కూడా డైమిథియోట్ రెండు మిల్లీలీటర్లు, మోనోక్రోటోపాస్ వన్ పాయింట్ సిక్స్ మిల్లీలీటర్లు ఒక లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే కొద్దిగా మన తామర పురుగును కూడా అరికట్టడానికి వీలుంటుంది. వీటికి తోడు మనకు ఆకుముడత లేదా కాయతొలుచు పురుగు సమస్య కూడా మనం గమనించడం జరుగుతుంది. వీటికి ఏంటంటే ప్రధానంగా ఏంటంటే లేత ఆకులను ముడతలుగా చేసేసి మనకు డ్యామేజ్ చేయడం జరుగుతుంది. దీనికి ఏంటంటే మనకు ప్రధానంగా ఏంటంటే మనకు ప్రధానంగా చూసుకున్నట్లయితే ప్రొఫెనోఫాస్ రెండు మిల్లీలీటర్లు లేదా క్లోరోపైరిపాస్ టూ పాయింట్ ఐదు మిల్లీలీటర్లు ఒక లీటర్ నీటి కలుపుకొని పిచికారీ చేసినట్లయితే మనము ఈ పురుగును కూడా సమర్థవంతంగా అరికట్టవచ్చు. వీటితో పాటు మనకు ప్రధానంగా వచ్చేటువంటి తెగుళ్ళ విషయానికి వచ్చేటప్పటికి వేరుకుళ్ళు లేదా కాయకుళ్ళు తెగులు అనేది ప్రధానంగా కనిపించడం జరుగుతుంది. ఈ తెగులు యొక్క లక్షణానికి వచ్చినప్పటికీ కాండం పైన మనకేంటంటే గోధుమ రంగు చారలు ఏర్పడడం జరుగుతుంది. మనం ఎప్పుడైతే వేరునుగా తొలిచి చూసినప్పుడు లోపట్ల ఏంటంటే కాండం లోపల గోధుమ రంగు చారలు గమనించడం జరుగుతుంది. అదేవిధంగా రూట్ కూడా బాగా డ్యామేజ్ అయిపోయి రూట్ కుళ్ళిపోవడం కానీ గమనించడం జరుగుతుంది. అదేవిధంగా మొక్క చుట్టూ కూడా తెల్లని బూజు లాంటి శిలీంధ్రం కూడా మనం గమనించడం జరుగుతుంది. ప్రధానంగా ఏంటంటే మనకు భూమి ద్వారా వ్యాపిస్తుంది కాబట్టి పంటను రొటేషన్ చేసుకోవడం కానీ లేకపోతే తెగులును తట్టుకుంటే రకాలను ఎంపిక చేసుకోవడం కానీ మనం చేయాలి. అదేవిధంగా ఎక్కడైతే మనకు వేరుకుళ్ళు కనిపిస్తుందో అక్కడ మనము ఒక గ్రాము కార్బండిజిమ్ లేదా మూడు గ్రాముల కాపరాక్సిక్లోరైడ్తో మనం కొద్దిగా డ్రెంచింగ్ చేసుకున్నట్లయితే ఈ తెగులును కొద్ది వరకు అరికట్టవచ్చు. వీటికి తోడు మనకు ప్రధానంగా చూసుకున్నట్లయితే వెర్రి తెగులు లేదా ఫిల్లోడి అనేది ప్రధానంగా గమనించడం జరుగుతుంది. ఈ తెగులు ఏంటంటే ప్రధానంగా పూత సమయం నుండి గమనించడం జరుగుతుంది. ఎప్పుడైతే మన పంటను ఆలస్యంగా విత్తుకుంటామో అప్పుడు ఈ తెగులు యొక్క సమస్య అనేది అధికంగా గమనించడం జరుగుతుంది. దీనికి ప్రధానంగా ఏంటంటే మనకు మొక్క యొక్క పైభాగాన ఉన్నటువంటి ఆకులన్నీ ఏమవుతుందంటే చిన్న చిన్నగా మారిపోయి వెర్రితలలా కనిపించడం జరుగుతుంది. ఆకులు చిన్నగా మారడం, పువ్వులోని భాగాలన్నీ కూడా చిన్న చిన్న ఆకులుగా మారిపోవడం గమనించడం జరుగుతుంది. ప్రధానంగా ఏంటంటే దీపపు పురుగుల ద్వారా వ్యాపించడం జరుగుతుంది. మనం దీప పురుగులను అరికట్టడానికి ఏం చేయాలంటే డైమిథియేట్ రెండు మిల్లీలీటర్లు లేదా ఇమిడాక్లోప్రిడ్ జీరో పాయింట్ మూడు మిల్లీలీటర్లు లీటర్ నీటి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా మనకు వీలైనంత మటుకు రైట్ టైంలో విత్తనం వేసుకునేటట్లు చూసుకోవాలి. ఆలస్యమైనదంటే తెగులు యొక్క ఉధృతి అధికంగా ఉంటుంది. అదేవిధంగా ఎక్కడైతే ఈ తెగులు మనం గమనించినట్లయితే ఆ మొక్కను తీసేసి తప్పనిసరిగా కాల్చి వేయాలి. వీటితో పాటు మనకు ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు అనేది కూడా గమనించడం జరుగుతుంది.
ఇది ప్రధానంగా ఏంటంటే ఆకు పైన కాండం పైనటువంటి చిన్న చిన్న గోధుమ రంగు మచ్చలు ఏర్పడతాయి. అది ఆకు పైన ఉన్నటువంటి మచ్చలు ఒకదానితో ఒక్కొక్కటి కలిసిపోయి ఆ మొక్క అంతా వ్యాపించి గుండ్రని మచ్చలు అన్ని ఒకదాని వ్యాపించి ఆకు అనేది ఎండిపోవడం జరుగుతుంది. దీని నివారణకు ఏంటంటే ఏదైనా ఒక ఫంగిసైడ్ మనకు ఒక గ్రాము కార్బనిటిమ్ లేదా రెండు పాయింట్ ఐదు గ్రాముల మ్యాంకోజమ్ ఒక లీటర్ నీటి కలుపుకొని పిచికారీ చేసినట్లయితే ఈ ఆకుమచ్చ తెగులును కూడా సమర్థవంతంగా అరికట్టవచ్చు. వీటికి తోడు మన పంట కోత విషయానికి వచ్చేటప్పటికి మనకు ఆకులు పసుపు రంగుగా మారినప్పుడు కానీ లేదా డెబ్బై ఐదు శాతం కాయలు మనకు ఎండినప్పుడు కానీ మనం కోత కోయాలి. కోత కోసిన తర్వాత పంటను తలకిందుగా పెట్టి ఒక ఐదు నుంచి ఆరు రోజులు మనం ఎండలో ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత మనం వెంటనే థ్రెషింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనము పంటను ఎనిమిది నుంచి తొమ్మిది శాతం తేమ వచ్చేటట్లు ఎండలో ఆరబెట్టి మనము నిల్వ చేసుకున్నట్లయితే మంచి దిగుబడిని పొందవచ్చు.
ఇంతవరకు వేసవి సాగుకు అనువైన నువ్వుల రకం, దిగుబడిని పెంచడానికి చేపట్టవలసిన యాజమాన్యం గురించి Adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రాజేందర్ రెడ్డి ప్రసంగం విన్నారు. రైతు అంతరంగం శీర్షికన శనగ పంట సాగులో అనుభవాల గురించి భీంపూర్ మండలం నిపాని గ్రామానికి చెందిన రైతు షేక్ గఫర్తో ముచ్చట ఇంటరు. వీరితో ముచ్చట పెట్టింది యు దినేష్.
షేక్ గఫార్ గారు, మీకు నమస్కారం అండి.
నమస్కారం సార్.
మీకు ఎంత భూమి ఉంటుంది?
మాకు భూమి సార్ పది ఎకరాల వరకు ఉంటుంది సార్.
ఏమేమి వేసారు ఈ పది ఎకరాల భూమిలో?
పది ఎకరాల భూమిలో ఐదు ఎకరాలు ఇప్పుడు శనగ ఉంది సార్. ఇంకా కౌలుకు తీసుకున్నది పది ఎకరాలు ఉంటుంది సార్. అందులో శనగ పోసాం సార్ మూడు ఎకరాలు, జొన్న పోసాము. మళ్ళీ తర్వాత గోధుమ కూడా వేసాం సార్ ఎకరు.
ఇప్పుడు ఏమేమి ఉన్నాయి పంటలు?
ఇప్పుడు శనగ ఉంది సార్, గోధుమ ఉంది, జొన్న ఉంది సార్.
ఈ శనగ ఎన్ని ఎకరాలు ఉంటుంది?
శనగ కలిపి సార్ పది ఎకరాల లోపు ఉంటుంది.
శనగ పది ఎకరాల వరకు. పది ఎకరాలు శనగ వేసారు. ఎన్ని రోజులు ఐదు వేసి?
ఇది దగ్గర దగ్గర టూ అండ్ హాఫ్ మంత్ అయింది.
ఇంకో నెల మొత్తం వచ్చేస్తుందా?
అవును సార్, నెల నెల లోపల వచ్చేస్తుంది ఇది ఒకటి. ఇంకో ఇంకో చిన్న మళ్ళీ ఒక లీటర్ పడుతుంది సార్ ఒక నెల.
వెనక ముందు వేసారు కానీ పూతకు వచ్చినట్టుంది శనగ.
ఇంకా ముందు వేసాం ఒకటిసారి. ఇది పూతకు వచ్చింది సార్.
నెల రోజుల మొత్తం పీకేయచ్చు.
అవును సార్, నెల రోజులలో వచ్చేస్తుంది.
ఒత్తు కాలేదా శనగ?
ఉత్త ఏం లేదు సార్, ఇంతే ఉంటుంది,
చూస్తే బాగా ఒత్తు కనబడుతున్నది. అయితే
అట్లా ఉంటుంది సార్. ఇది పంగేస్తుంది కదా కాబట్టి ఆ ఒత్తు అనిస్తుంది సార్.
మీరు పంగ అన్నారు, మరి ఈ పది ఎకరాల శనగని మరి ఏరుతారా? ఏరితేనే పంగేస్తుంది అంటారు కదా.
ఏ రకంగా సార్ ఇప్పుడు ఫర్టిలైజర్స్ వచ్చేసిన ఫర్టిలైజర్ కానీ పైన స్ప్రే కానీ కొట్టేది తక్కువ ఎత్తు పెరగడానికి పంగలేయడానికి అవి వాడతాం.
ఆ పురుగు తిన్నాక స్ప్రే చేస్తారా, ముందే స్ప్రే చేస్తారా?
ఒక్కోసారి పురుగు తింటుంది, ఒక్కోసారి కొట్టేస్తాం సార్.
అంటే పురుగు తింటేనే పంగేస్తుంది, పురుగు తినకపోతే పంగేది.
పంగే పంగెక్కేస్తుంది, పంగేది
అంటే ఒక వారం రోజులు సార్ అట్లా పురుగు తిందాలి.
ఉంచుతాం సార్.
వారం రోజులు ఉంచిన తర్వాత స్ప్రే చేస్తే పురుగు చచ్చిపోతుంది.
పురుగు చనిపోతుంది, చాలా అవుతుంది.
అప్పుడు శనగ వెరుగుడు చాలా అవుతుంది. అక్కడక్కడ ఇట్లా ఎండుపోయినాయి కనబడుతున్నాయి ఇట్లా, అవి ఎందుకు అట్లా కనబడుతున్నాయి శనగలు?
ఇక్కడ మందు కొట్టితే అయింది సార్.
గడ్డి కోసం ఎట్లా చేసిండ్రు మరి?
గడ్డి కొరకు సార్ సుమి మ్యాక్స్ లీటర్కి సార్ హండ్రెడ్ ఎంఎల్ సుమాక్స్ పోసి కొట్టేసాము.
గడ్డి మందు కొట్టిండ్రు. ఎన్నిసార్లు కొట్టిండ్రు అట్లా?
ఒకటేసారి మొలకన ముందు
పోసినంటే గడ్డి మందు కొట్టేస్తారు, ఇక గడ్డి రాదు ఇక.
కొట్టేసి గడ్డేస్తుంది సార్. ఆయన డోరా కొడుతుంది సార్.
ట్రాక్టర్తో పోసిండ్రు ఇది.
ట్రాక్టర్తో పోసినాం సార్. డోరా కూడా కొట్టాము సార్.
నీళ్ళు ఎట్లా వారిస్తారు దీనికి?
స్ప్రింక్లర్ ద్వారా సార్.
ఇట్లా ఎన్నిసార్లు వారియాలి ఆఖరి దాకా దీనికి?
ఒక నాలుగు సార్లు ఆరు వేలు సార్ అయిపోతుంది.
నాలుగు సార్లు వారిస్తే అయిపోతుంది. ఇప్పుడు దీని మీద పులుపుదనం పోదా స్ప్రింక్లర్తో వేస్తే?
పూత కొద్దిగా పోతుంది కానీ సార్ కొద్దిగా పెరుగుతుందని టాష్తోనే వస్తుంది.
నడుస్తా ఇళ్ళకెళ్ళి?
ఇప్పుడు నర్రాదు సార్. నీళ్ళు పెట్టిన వెంటనే నర్రాదు. నీళ్ళు పెట్టిన తర్వాత నడుస్తుంది. మళ్ళీ రెండు రోజుల తర్వాత మళ్ళీ పులుపు వస్తుంది.
కానీ నడిస్తే మొత్తం కాళ్ళు ఖరాబ్ అవుతాయి, చేతులు
అవును సార్, మొత్తం కాళ్ళని పుండ్లు ఉంటాయి సార్.
పుండ్లు ఎందుకైతే శనిగలు నడిస్తే అట్లా మండుతుంది కదా బాగా.
యాసిడ్ సార్ బాగా మండుతుంది సార్.
ఇక డవర కొట్టట్లేదు ఇప్పుడు. ఇక
డోర్ అయిపోయింది సార్, కొట్టేసాము అయింది.
ఇక శనగ కూర కూడా ఏరరు.
ఏ రకంగా
ఏ అట్లా రోడ్డు మీద పెట్టేళ్ళకు ఏరుకొని ఇస్తారా అట్లా? వాళ్ళు ఏరుకుంటా
అట్లా తీసుకుపోతారు సార్ ఎవరన్నా వస్తే.
చెప్పి తీసుకుపోతారా, చెప్పక తీసుకుపోతారా?
ఏ చెప్పి తీసుకుంటారు, ఎవరు ముట్టరు సార్ అట్లా.
ఇప్పుడు పూత దశలో ఉన్నది, దీనికి ఇప్పుడు ఏమేమి మందులు కొడతారు?
ఇప్పుడు మిసైల్ టెక్నికల్ కానీ అవన్ టెక్నికల్ కానీ ఏదైనా ఒకటి వాడతాం సార్.
ఒకసారి కొడతారా, రెండు సార్లనా?
రెండు సార్లు ఒకటి వాడతాం సార్.
పూత దశలో అంటే జల్దీ కాయ పట్టాలి ఇక, ఇంకా పూత రావాలి ఇక, పూత పోకపోవడం ఉండదు ఇక.
ఇంకా వాడాలి మరి ఫంగిసైడ్ వాడతాం సార్.
పురుగు కోసం ఫంగిసైడ్ పడతారు.
పురుగు కొరకు మిసైల్ టెక్నికల్ కానీ మరి మంచిగా కాయ ఊరాలంటే ఫంగిసైడ్ సార్
పడితే పూత మంచిగా వస్తుంది, ఖాతా కూడా బాగా వస్తుంది.
బాగా వస్తుంది.
మరి మీరు ఇళ్ళకి నడిస్తేనే చాలా కష్టం, నడుచుడు కష్టం అంటున్నారు, మండుతాయి కాలు అంటున్నారు. మందు కొట్టేటప్పుడు ఎట్లా నడుస్తారు?
ఏం చేస్తాం సార్, కష్టపడింది ఏమి ఉండదు, దొరకదు కదా సార్.
సాలకి వెళ్ళి నడుస్తారేమో, గాలికి మొత్తం ముఖం మీద ఇలుతుంది.
అవును సార్,
మరి
వస్తుంది సార్. ఏం చేద్దాం, కళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది సార్ మందులో.
అద్దాలు పెట్టుకుంటారా మరి, హెల్మెట్ కానీ అద్దాలు కానీ?
అద్దాలు పెడితే సార్ ముఖం పైన కళ్ళు కనబడాయి సార్, ఇంకా చూలుతుంది
మొత్తం చీలుతుంది కాబట్టి కళ్ళు కనబడది. నేను చాలా జాగాలు చూసినా ఈ శనిగల ఎందుకు మరి ఇట్లా ఈ ఆవాలు మొలుస్తాయి?
సార్. అది ప్రకృతి, అది వర్షాకాలం మాత్రం మొలై, ఎంత వర్షం పడ్డా చలికాలం మొలుస్తుంది ప్రకృతి.
ఎందుకు అట్లా మరి అట్లా మొలుస్తాయి? అసలు కొన్ని జాగాలు అయితే ఇట్లా చూస్తే ఎక్కడ చూసినా అదే కనబడుతుంది. ఈ శనిగ కంటే ఆవని ఎక్కువ కనబడుతుంది.
ఆవ ఉంటుంది సార్, మరి ఇంకో జాతి ఉంటుంది సార్, అది ఆవ టైప్. అది కూడా గోధుమలు ఏ నెలలో మొలుస్తుంది వాతావరణం చలికాలంలో.
గోధుమల మొలుస్తాయి ఇవి కదా. ఇప్పుడు పత్తిలో కూడా మొలుస్తాయి కొన్ని కొన్ని జాగాలు అయితే కదా.
అవును, ఈ టైంలో మొలుస్తాయి సార్.
వేరే టైంలో మొలయి ఇవి ఎక్కువ కనబడాయి.
మొలై
అవి తీసేయరా మరి, పీకేరా వీటిని?
పీ పీకుతాను సార్. ఆయన బాగా పీకేసిండు, అక్కడక్కడ ఉన్నాయి సార్, కానీ బాగా ఉన్నాయి.
కోస్తారు వీటిని ఆవాలని కూడా మళ్ళీ మంచి పంట తీసుకుంటారు ఇంటి కోసం.
మళ్ళీ తీసుకుంటాం సార్ ఆవ ఇంటి కొరకు.
మరి ఉంచేది ఉంటే ఏమవుతుండే అట్లా బాగా మొలిచిన పీకేసే బదులు?
పీకేసే బాగా సార్ మొత్తం కొద్దిగా ఆవ, ఒక్కో ఆవ ఆవ చెట్టుకు సార్ ఎన్నో లక్షల గింజలు అవుతాయి. అవి పలిపోయానుకో మరి చిన్న అయిపోతాయి.
లక్ష సంవత్సరాలు చేయనన్ను అయితే మళ్ళీ అవి కదా. మరి ఇది కోసేటప్పుడు ఎట్లా కోస్తారు?
కోసేటప్పుడు లేబర్ ద్వారానే సార్.
ఎందుకు మిషన్లు ఏం రాలేవా?
మిషన్ సార్ వచ్చినా కానీ ఇది పడిపోతాయి కదా సార్ అవి బుడ్డలు, మిషన్ కూడా వస్తుంది దీనికి చిల్లిపోతాయి.
చెల్లిపోతాయి అట్లా ఏమన్నా? మట్టితో వస్తాయి కాబట్టి అవి.
మట్టితో వస్తాయి మరి చిల్లిపోతాయి సార్. ఇది శనగ పంట లెక్క కాదు కదా సార్, ఇది ఒక్కొక్క కాయనే ఉంటుంది.
అడుగు మందు ఎన్నిసార్లు వేసారు దీనికి?
అడుగు మందు యూరియా తప్ప ఏం వాడం సార్.
ఎన్నిసార్లు వేసారు యూరియా?
ఒకటేసారి
ఒకసారి సరిపోతుంది.
అయిపోతుంది.
అది పంట వేసేటప్పుడేనేమో అది కూడా మళ్ళీ
ఈ పంట మొలిచినాక వేసేస్తాం
మొలిచినాకనే మళ్ళీ లేదు ఇక.
లేదు.
అయితే ఇది కోత రానికి నెలలో టైం పడుతుంది. ఆ కూలీలు ఏం తీసుకుంటారు మళ్ళీ?
నెలలో రావాలి. బ్యాక్ సార్ మూడు వేలన్నర తీసుకుంటారు సార్.
వాళ్ళు కోసి కుప్పేసి ఇచ్చిపోతారా?
కుప్పేసి కుప్పేసి ఆ మిషన్కి ఇవ్వాలి సార్.
మళ్ళీ మిషన్ వాడు ఇయ్యాను, మిషన్ వాళ్ళకి ఇయ్యాను. ఆడేం తీసుకుంటాడు?
కుంటలకు మూడు వందలు తీసుకుంటారు సార్. లేకపోతే కుప్ప హిసాబ్తో ఐదు వేలు ఏడు వేలు తీసుకుంటారు గుత్త.
గుత్తనే ఇక. సాధారణంగా చాలామంది కాపుదాన మనుషులు ఏం చేస్తారంటే వ్యవసాయం చేసేటప్పుడు, పంట కోసేటప్పుడు కానీ, పంట వేసేటప్పుడు కానీ పూజలు చేస్తారు. అట్లా మీరు ఏమైనా చేస్తారా?
సరే, మనం వ్యవసాయందారు కుటుంబం నుంచి వచ్చాం కాబట్టి అన్ని పనులు చేస్తాం సార్.
అది మతానికి సంబంధం లేదు, అది వ్యవసాయానికి సంబంధం, రైతుకు సంబంధం.
మతానికి సంబంధం లేదు సార్, వ్యవసాయానికి సంబంధం, రైతుకు సంబంధం సార్.
సో ఇది అమ్మాలంటే మరి ఎండబెడతారా మళ్ళీ మిషన్లో పట్టినాక దీన్ని?
ఎండబెట్టబడుతుంది సార్. మైచర్ పెట్టకుండా పన్నెండు మైచర్ లోపు తీసుకుంటారు వారు.
ఎక్కడ Adilabad నేనా?
భీంపూర్ మార్కెట్ అయింది సార్, తాంసలో తీసుకోండి.
పదికి ఎకరాల దాకా వేసినావు దాదాపుగా నువ్వు శనగని. ఎన్ని కుంటలు వెళ్ళొచ్చు
ఏం సార్, ఏళ్ళ ఏళ్ళ ప్రకారం ఉంటుంది సార్. ఇది ఎక్కువ వెళ్ళొచ్చు సార్, ముందు పోసా కాబట్టి.
అందాదా?
తర్వాత పోసింది తక్కువ, తర్వాత పోసింది మళ్ళీ తక్కువ వెళ్తుంది, తగ్గుతుంది.
దిగుబడి తగ్గుతుంది. మరి అన్ని ముందే వేసుకోలేకపోయినావా?
వాటర్ ప్రాబ్లం ఉంటుంది సార్.
అంటే పత్తికడ వీకేసిండా సోయాబీన్ జాగాని,
ఈ సోయాబీన్ సార్, సోయా ఈ సంవత్సరము ముప్పై కుంటలు వెళ్ళి జాల తొమ్మిది కుంటలు వెళ్ళింది.
మరి అట్లా వచ్చింది అంటున్నావు. మరి సంవత్సరం సోయాబీన్ వేస్తావా?
ఏమో ఆలోచించుకునే పడుతుంది సార్.
ఇట్లా ఇప్పుడు రబీ పంట లాభం ఎక్కనా, ఆనకాలం పంటల లాభం ఎక్క ఉంటుందా?
వానాకాలం పంట సార్ మనం చేసినట్టు ఉంటుంది సార్, దాంట్లో లాభం ఉంటుంది సార్.
మీకు సోయాబీన్ వెళ్ళలేదు అంటున్నావు కదా, ఇప్పుడు ఈ పది ఎకరాల కనీసం నీకు వంద కుంటలు వెళ్తా శనగలు వెళ్తాయి.
అవును సార్, వెళ్ళొచ్చు అనుకుంటా కానీ వెళ్ళవు సార్. ఎందుకంటే
ఎందుకు ఆనలు ఉండవు, ఏముండవు, ముసురు ఉండదు కదా ఇప్పుడు.
వాటర్ కాబడుతుంది సార్. వాటర్ మన తగ్గుతే వెళ్ళదు సార్.
నీళ్ళు సొంత బోరు ఉందా, బావి ఉందా?
Bore sir.
ఒకటి రెండు తడిలకి వచ్చేస్తుంది కదా శనిగ.
ఏ రాదు సార్, వస్తుంది కానీ తక్కువ కాయ వస్తుంది.
అంటే జౌకు భూములల్లా
అల్లం బాగా వెళ్తుంది జోగు భూములల్లో.
నీ కొందరైతే అసలు నీళ్ళే ఇయ్యమంటారు, అవసరం లేదు శనిగ అంటారు.
ఏ తప్పు సార్ అది, నీళ్ళు ఇవ్వని వాడుతుంది.
పాతకాలం నేను చూసినా కదా తాతల జమాలా.
అది తాతల జమానా సీడ్ వేరే సార్, ఈ సీడ్ వేరే, దొరకదు సార్.
అసలు సీడు దొరకదమ్మ తెచ్చుకుంటే మరి.
కంపెనీ వాళ్ళు దొరకనివ్వడం లేదు సార్. ఇప్పుడు బ్యూటీ వచ్చింది, పాతది దొరకమంటే దొరుకుతున్నది, దొరకడం లేదు.
ఎట్లా ఇది తెల్ల శనిగనా ఎర్ర శనిగనా?
ఎర్రశంగా సార్
తెల్లది వేసుకోలే అట్లా లేరా మరి?
తెలియదు సార్. మన మార్కెట్ యార్డ్లో తీసుకోలేరు కదా సార్, తీసుకోరు లేదు మార్కెట్ యార్డ్లో తెలియదు.
తీసుకోరు అట్లా అట్లా.
దొడ్డుది
ఏం రేట్ నడుస్తుంది అట్లా ఇప్పుడు శనగలది ఉంటుంది అచ్చు అందాదా?
మనకు అంత తెలియదు.
నీరుడు ఎంత ఉండే
ఐదు వేల దగ్గర ఉంది సార్.
ఇప్పుడు దీనికి? ఇంకో రెండు సార్లు తడిస్తే అయిపోతుందా?
అవును సార్, అయిపోతే ఖచ్చితంగా.
రెండు సార్లు తడిచేస్తే అయిపోతుంది. పురుగున్నా ఇప్పుడు దీనికి ఏమన్నా?
పురుగులు ఇస్తాయి
మరి కావాలి ఇరవై నాలుగు గంటలు కాయపడుతుందేమో. రోడ్డు ఉన్నది, మనుషుల బెడద ఉంటుంది, పందుల బెడద కూడా ఉంటుంది.
రోడ్డు పందుల మనుషులు అట్లా ఏం చేయరు, తీసుకెళ్ళరు కానీ
మాది రెండు రెండు దాంట్లో వీక్కపోతారు, సంచులు అయితే సంచులు నింపుకపోరు కదా వాళ్ళు.
అంతకంటే ఇంకోపోరు సార్, అలా చేయరు.
పందుల బెడద ఎట్లా ఇస్తావు మరి?
పందుల పెడితే ఏం లేదు సార్, సోలార్ పెట్టుకోవడమే.
పెట్టిన సోలార్ పెట్టింది అట్లా రావా? సోలార్ పెడితే రావా?
పందులు అంతా డేంజర్ ఉంటాయి సార్, వస్తాయి సోలార్ పెట్టినా కానీ వచ్చేటివి.
ఇప్పుడు షాక్ ఉంటాయా వీడికి? ఎందుకు
అట్లకు డెక్కలు ఉంటాయి కాబట్టి సార్ శాఖ అంత ఆనందాలు అది
అయితే మీరు కావాలి రావాల్సిందే ఇది పెట్టినా కానీ మరి ఇట్లా రాత్రికి వస్తారా?
పెట్టినాము. ఎండేటప్పుడు మాత్రం కావాలి రావడుతుంది సార్. ఇప్పుడు ఏమి పందులు పచ్చు మీద ఎండినప్పుడు మాత్రం వస్తాయి
ఇప్పుడు మీరు పట్టి పిచ్చడు అన్నారు కదా, కోసి ఒక జల కుప్పేస్తారు. ఇప్పుడు ఇంత పెద్ద ఇది ఉన్నది, ఒకటే కుప్పేస్తారా, రెండు మూడు కుప్పలు అట్లా వేస్తారా ఏమన్నా?
ఒకటే సార్.
ఆ మూలకెళ్ళి మోసుకొచ్చి ఇడయ్యన్నా
ఒకటి దగ్గర, ఎందుకంటే లేబర్ ఒకటి దగ్గర ఇస్తారు సార్, పట్టి ఆయన కూడా ఒకటి దగ్గర ఉండాలంటారు.
లేకున్నా మీరు బండి త్వరగా తెచ్చుకోవాలని తెచ్చుకోవాల్సిందే ఇక.
మోస్తారు సార్ వాళ్ళు.
అన్ని నెత్తి మీద మోస్తారా, మోపులు కట్టుకుంటారా, లేకపోతే డాల పడతారా?
మిత్తి అలా సార్, మన పారీలు దౌని మోపులు పట్టుకుంటాం మోస్తారు.
కోసేటప్పుడు ఎంత మంటాలి అలాగ పాపం, మరి చేతులు తుక్కైతే తెలుసు,
తగ్గుతుంది సార్ అప్పుడు కోసేటప్పుడు తగ్గుతుంది
ఈ మంట తగ్గుతుంది కొంచెం. ఆగంత రాలి పీకుడు లేదు, కోసుడే కొడలతోని పీకితే వీకరా వెళ్ళదేమి ఇది.
కోడలతో వెళ్తాయి సార్. జౌక్షణాలు వెళ్ళిపోతాయి.
ఇప్పుడు ఏడు సోయ వేసినావు, సోయ వేయగానే మళ్ళీ శనగ వేసినావు, శనగ మళ్ళీ వచ్చే సంవత్సరం పత్తి వేస్తావా?
పత్తి వేస్తాను అనుకుంటున్నాను సార్ ఇక్కడ.
పంట మంచిగా వస్తుంది అప్పుడు కదా, అంటే పంట మార్చి మార్పిడి చేసినావు కాబట్టి.
అవును సార్. పంచ పంట మార్పిడి.
మరి ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉన్నావు మరి శనగ పంట మీద?
సంతోషమే సార్.
ఎన్నేళ్ళ నుంచి పండిస్తున్నావు ఈ శనగ పంటని ఇట్లా?
శనగ పంట పండే వాటి నాలుగు సంవత్సరాలు లేదు సార్.
అంతకుముందు లేదా?
లేదు సార్, బోర్ అయిపోయి ఎప్పుడు అయిపోయి
ఇప్పుడు బోర్ వేయించావు, నీళ్ళు ఫుల్ లేవు, మరి ఇంకో బోర్ వేసుకుని రాదా అట్లా?
నీళ్ళు లేవు. ఉన్నాయి సార్, రెండు బోర్లు ఉన్నాయి. ఇంకా ఒక బోరు అంతా నడదు సార్.
శనగ మంద కూడా నడదా?
నడదు సార్, అయిపోయింది కదా దాని టార్గెట్గా. ఒక లావ్ అంటే ఒక పది పది రోజులు నడుస్తుంది.
పత్తి కట్టి వీకేసిన భూమిలో ఏమైనా వేసినావు శనగ అట్లా?
అవును సార్, అక్కడ సైడ్ కౌలుకు తీసుకున్న పోసిన సార్ ఒక మూడు ఎకరాలు.
అట్లా వేసేసినావు. సరే బాగుందన్న, మంచి వ్యవసాయం చేస్తున్నావు, శనగ పంట పండిస్తున్నావు, కావాలి కాస్తున్నావు పొద్దున్న దాకా తెల్లందాకా. ఎవరన్నా ఈ కార్యక్రమాన్ని విని నిన్ను అభినందించవచ్చు కాబట్టి నీ ఫోన్ నంబర్ చెప్పన్నా.
Nine four nine three two five six three six two.
Nine four nine three two five six three six two. Thank you అన్న.
Thank you sir.
ఇంతవరకు శనగ పంటలో అనుభవాల గురించి భీంపూర్ మండలం నిపాని గ్రామానికి చెందిన రైతు షేక్ గఫార్తో ముచ్చట ఇన్నారు. వీరితో ముచ్చట పెట్టిండ్రు యు దినేష్.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.